కృష్ణాపురం అనే పల్లెటూరిలో భాస్కర్, కమల అనే దంపతులుండేవారు. భాస్కర్ ఆ ఊరిలో అందరూ మెచ్చుకునే కష్టజీవి. తనకున్న ఐదెకరాల పొలాన్ని ప్రాణంలా చూసుకునేవాడు. ఉదయం సూర్యుడు పొడవకముందే నాగలి భుజాన వేసుకుని పొలానికి వెళ్తే రాత్రి చుక్కలు పొడిచాకే ఇంటి ముఖం చూసేవాడు. కమల అతని భార్య. చూడ్డానికి లక్ష్మీదేవిలా ఉంటుంది. ఆమె అందానికి ముగ్ధుడై భాస్కర్ ఆమెను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కాని ఆమె అందం వెనుక ఒక పెద్ద లోపం దాగి ఉంది. అదే బద్ధకం. సోమరితనం ఆమె ఒంట్లో జీర్ణించుకుపోయింది. ఒకరోజు మధ్యాహ్నం భాస్కర్ ఎర్రటి ఎండలో పొలంలో పనిచేసి ఆకలితో నకనకలాడుతూ ఇంటికొచ్చాడు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. రాత్రి తిన్న గిన్నెలు ఇంకా అక్కడే ఉన్నాయి. వాకిలి ఊడవలేదు. కమల అప్పుడే నిద్రలేచి నడుం విరుచుకుంటూ కనిపించింది. భాస్కర్ నీరసంగా,
కమల, ఆకలితో ప్రాణం పోతుంది, కాస్త అన్నం పెట్టవా?
కమల ఆవలిస్తూ, అప్పుడే మధ్యాహ్నం అయిపోయిందా? రాత్రి ఎందుకో సరిగ్గా నిద్ర పట్టలేదండి. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. ఇప్పుడే పొయ్యి వెలిగిస్తాను, కాస్త ఓపిక పట్టండి. భాస్కర్ నీరసంగా,
నిన్నటి చద్దన్నమైనా ఉందా?
అయ్యో, రాత్రి ఆ గిన్నె బయట పెట్టడం మర్చిపోయాను. పిల్లొచ్చి పాడు చేసుంటుంది. భాస్కర్ నిట్టూర్చాడు. ఇంట్లో ఉన్న కాస్త బెల్లం ముక్క తిని చెంబుతో నీళ్లు తాగి మళ్ళీ పొలానికి బయలుదేరాడు. ఇది ఒక్కరోజు కథ కాదు, దాదాపు ప్రతిరోజు ఇలాగే ఉండేది. భాస్కర్ ఎంతో ఓపికతో భరించేవాడు. పనిచేసి అలసిపోయుంటుంది, మారుతుందిలే అని తన మనసుకే సర్దు చెప్పుకునేవాడు. ఆమెతో ప్రేమగా చెప్పి చూశాడు, చిన్నగా కోప్పడి చూశాడు. కాని కమల చెవికి ఏమీ ఎక్కేది కాదు. అయ్యో, ఈ ఒక్కరోజే కదండి, రేపట్నుండి అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి మరుసటి రోజు మళ్ళీ అదే దినచర్యను కొనసాగించేది. ఒకరోజు రంగయ్య పొలంలో భాస్కర్తో,
ఏం బావా, ఈ మధ్య బాగా చిక్కిపోతున్నావు. ఇంటి దగ్గర తిండి సరిగ్గా తినట్లేదా? వదిన ఆరోగ్యం బాగాలేదా?
భాస్కర్ నవ్వుతూ కప్పిపుచ్చుకుంటూ,
అదేం లేదు రంగయ్య, పనెక్కువైంది కదా, అందుకే అలా కనిపిస్తున్నాను. కమల నన్ను బాగానే చూసుకుంటుంది. అలా అయితే సరే, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పు బావా, మనలో మనమే కదా.
స్నేహితుడి దగ్గర కూడా తన భార్య పరువు తీయడం ఇష్టం లేక భాస్కర్ అబద్ధం చెప్పాడు. కాని అతని మనసులో మాత్రం బాధ సుడులు తిరుగుతోంది. ఇంటికెళ్తే ప్రశాంతతుండదు, పొలంలో ఉంటే ఆకలి దంచేస్తుంది. అతని సహనం నశించిపోయే దశకొచ్చింది. ఒక వారం తర్వాత, భాస్కర్కు ఉత్తరం వచ్చింది. పక్క ఊరిలో ఉన్న తన అక్క శారద వాళ్ళ భర్తతో కలిసి వస్తున్నట్లు రాసింది. శారద అంటే భాస్కర్కు ఎంతో గౌరవం. ఆమె చాలా పద్ధతి గల మనిషి. ఇల్లంటే అద్దంలా ఉండాలి, వంటంటే అమృతంలా ఉండాలి అని నమ్మే రకం. భాస్కర్ కమల దగ్గరికి పరుగున వెళ్ళాడు.
కమల కమల, శుభవార్త. రేపుదయం అక్క బావగారు మన ఇంటికి వస్తున్నారు.
కమల మంచం మీద నుండి, అవునా, మంచిదే కదా, రానివ్వండిలే. భాస్కర్ ఆందోళనగా,
మంచిదే కాని నాదొక మాట విను. అక్కకు శుభ్రం అంటే ప్రాణం. దయచేసి ఈ ఒక్కరోజైనా బద్దకించకు. ఇల్లంతా శుభ్రం చెయ్యి. వాకిట్లో కల్లాపి చల్లి ముగ్గు పెట్టు. నేను సంతకెళ్ళి కూరగాయలు కొత్త బియ్యం తెస్తాను. వాళ్లకు మంచి విందు భోజనం పెట్టాలి. నా పరువు నిలబెట్టు కమలా.
అయ్యో, నా గురించి మీకేం దిగులు, వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోయేలా చేస్తాను చూడండి. మీరు నిశ్చింతంగా సంతకు వెళ్ళిరండి. భాస్కర్ ఆమె మాటలు నమ్మి సంతోషంగా సంతకు వెళ్ళాడు. కమల, అబ్బా, ఇంకా చాలా సమయం ఉంది కదా, కాసేపు పడుకుని లేచి చూద్దాంలే అనుకుని మళ్లీ నిద్రలోకి జారుకుంది. అలా సమయం గడిచిపోయింది. భాస్కర్ సంత నుంచి సరుకులతో తిరిగొచ్చేసరికి ఇల్లు ఉదయం ఎలా ఉందో అప్పటికి అలాగే ఉంది. అతనికి కోపం కట్టలు తెంచుకుంది. భాస్కర్ కోపంగా,
ఏమిటిది కమల, ఇంకా ఏ పని మొదలు పెట్టలేదా? వాళ్ళొచ్చే సమయం అవుతుంది. నా పరువు తీయాలని నిర్ణయించుకున్నావా?
కమల కంగారుగా లేస్తూ, అయ్యయ్యో మర్చిపోయానండి, కన్ను కాస్త అంటింది, మీరు కంగారు పడకండి, అరగంటలో అన్నీ సర్దేస్తాను. ఆమె అలా అంటూ ఉండగానే బయట బండి చప్పుడు వినిపించింది. శారద ఆమె భర్త ఇంటి ముందు దిగారు. మురికిగా ఉన్న వాకిలి, చిందరవందరగా ఉన్న ఇల్లు చూసి శారద ముఖం చిన్నబోయింది. భాస్కర్ తలదించుకున్నాడు. శారద తమ్ముణ్ణి చూసి, ఏరా భాస్కర్, ఒంట్లో బాగాలేదా? ఇల్లేంటి ఇలా ఉంది? కమలమ్మ కూడా నీరసంగా కనిపిస్తోంది. భాస్కర్ నసుకుతూ,
అదేం లేదక్కా, కాస్త పని ఒత్తిడిలో.
కమల కల్పించుకుని, అవునక్కా, ఈయనకు రాత్రి నుండి జ్వరంగా ఉంది, అందుకే ఏ పని చేయలేకపోయాను. ఆయన బాగోలేనప్పుడు నాకు ఏ పని మీద మనసు రాదు. కమల చెప్పిన అబద్ధం విని భాస్కర్కు ఇంకా బాధ కలిగింది. శారద తన తమ్ముణ్ణి ప్రేమగా చూసుకునే భార్య అని అపార్థం చేసుకుంది. ఆమె వెంటనే తానే చీరకట్టు సర్దుకుని ఇల్లంతా శుభ్రం చేసి ఉన్న వాటితోనే వంట చేసి అందరికీ వడ్డించింది. ఆ రోజంతా భాస్కర్ ఎంతో అవమానంగా కుమిలిపోతూ గడిపాడు. వాళ్ళు వెళ్ళిపోయాక భాస్కర్ మొదటిసారి కమలతో పెద్దగా గొడవపడ్డాడు.
సిగ్గులేదా నీకు? నీ బద్ధకం వల్ల నా అక్క ముందు నన్ను జబ్బు మనిషినని చేసి అబద్ధం చెప్తావా? నా పరువు తీసావు. నువ్వు అసలు మారవా? నీకు బాధ్యత అనేది లేదా?
కమల ఏడుస్తూ, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగదు, మిమ్మల్ని బాధ పెట్టాలని నేను అనుకోలేదు. ఆమె ఏడుపు చూసి భాస్కర్ కరిగిపోయాడు. మళ్లీ క్షమించాడు. కాని ఈ సంఘటన అతని మనసులో ఒక ఘాటులా మిగిలిపోయింది.
కొన్ని నెలలు గడిచాయి. కమలలో పెద్దగా మార్పేమీ రాలేదు. ఈసారి పంటలు బాగా పండాయి. భాస్కర్ రాత్రింబవళ్లు కష్టపడి వరి కోయించి ధాన్యాన్ని ఇంటి ముందున్న పెద్ద కళ్ళంలో ఆరబోశాడు. బంగారం లాంటి ధాన్యం రాసులు చూసి మురిసిపోయాడు. ఆ ధాన్యం బాగా ఎండితేనే బస్తాలకు పట్టి అమ్ముకోగలడు. ఒకరోజు ఉదయం భాస్కర్ పట్నం వెళ్లాల్సొచ్చింది. ఉదయాన్నే ఆకాశం కొద్దిగా మబ్బు పట్టి ఉంది.
కమల, నేను అత్యంత అవసరంగా పట్నం వెళ్ళాలి. సాయంత్రానికి తిరిగొస్తాను. ఆకాశం చూసావా, అనుమానంగా ఉంది. ఒకవేళ వానొచ్చే సూచనలు కనిపిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకు. వెంటనే మన కూలీలను పిలిచి ధాన్యం రాసులపై పెద్ద తాటాకు కప్పులను కప్పించు. అవసరమైతే వాళ్ళకి కొంచెం ఎక్కువ కూలీ ఇవ్వు. ఇది మన ఏడాది కష్టం. ఒక్క గింజ కూడా తడవకూడదు. జాగ్రత్త.
కమల విసుగ్గా, అలాగేనండి, నాకేం తెలియదనుకున్నారా? నేను చూసుకుంటానులే, మీరు వెళ్ళిరండి. రోజుకో పని చెప్పడం మీకు అలవాటైపోయింది. భాస్కర్ దన్నం పెడుతూ,
నీకు దండం పెడతాను కమల, ఈ ఒక్క పని మాత్రం మర్చిపోకు. మన భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది.
భాస్కర్ పట్నం వెళ్ళాడు. కమల కాసేపు అటూ ఇటూ తిరిగి, అబ్బా ఇప్పుడేం వానొస్తుందిలే, ఒకవేళ వస్తే అప్పుడు చూద్దాం అనుకుని ఇంట్లోకి వెళ్ళి హాయిగా నిద్రపోయింది. మధ్యాహ్నమయ్యేసరికి ఆకాశం నల్లటి మబ్బులతో కమ్ముకుపోయింది. గాలి వేగం పెరిగింది. పక్షులు గూళ్లకు చేరుకుంటున్నాయి. పక్క పొలం రంగయ్య పరుగు పరుగున వచ్చాడు.
వదినా, వదినా, బయటికి రండి. పెద్ద గాలివాన వచ్చేటట్లుంది. ధాన్యమంతా బయటే ఉంది. త్వరగా ఏదైనా చెయ్యాలి.
కమల నిద్రమత్తులో బయటకొచ్చి, ఏంటి రంగయ్య అన్నయ్య అంత కంగారు? వస్తే వస్తుందిలే వాన, కాసేపు పడి వెళ్ళిపోతుంది.
అదేంటి వదినా అలా అంటారు? ఇది చినుకులు పడే వానలా లేదు, కుండపోతలా ఉంది. భాస్కర్ లేడు. మనం త్వరగా కూలీలను పిలిచి ధాన్యం మీద కప్పులు వేద్దాం.
కమల బద్ధకంగా, అయ్యో ఇప్పుడు కూలీల కోసం ఎక్కడికి వెళ్తాం? అంతా వాళ్ళ పనుల్లో ఉంటారు. మీరేం కంగారు పడకండి, ఏం కాదు. రంగయ్య ఆమె సమాధానానికి నిరాశ చెంది తన పొలంలోని ధాన్యాన్ని కాపాడుకోవడానికని వెళ్ళిపోయాడు. కమల మళ్లీ ఇంట్లోకెళ్ళి కూర్చుంది. కొద్దిసేపటికి ఉరుములు మెరుపులతో కుండపోత వాన మొదలైంది. గంటసేపు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. కళ్ళం మొత్తం నీటితో నిండిపోయింది. ఆరబోసిన ధాన్యం రాసులన్నీ నీటిలో కొట్టుకుపోయి బురదలో కలిసిపోయాయి. సాయంత్రం భాస్కర్ ఇంటికి తిరిగొచ్చాడు. దూరం నుండే నీటితో నిండిన కళ్ళాన్ని, బురదలో కలిసిపోయిన ధాన్యాన్ని చూశాడు. అతని కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ఏడాది పాటు తాను పడిన కష్టం, చిందించిన ప్రతి చెమట బొట్టు ఆ నీటిలో కలిసిపోవడాన్ని చూసి అతని గుండె పగిలింది. అతను నిశ్శబ్దంగా అక్కడే మోకాళ్ల మీద కుప్పకూలిపోయాడు.
భాస్కర్ రాకను గమనించిన కమల భయంతో బయటకొచ్చింది. బురదలో కలిసిపోయిన ధాన్యం మధ్యలో నిశ్శబ్దంగా రోదిస్తున్న భర్తను చూసి ఆమెకు ఏం మాట్లాడాలో తెలియలేదు. ఆమె నెమ్మదిగా అతని దగ్గరికి వెళ్ళింది. భాస్కర్ ఆమె వైపు చూడకుండానే ఆకాశం వైపు చూస్తూ,
అయిపోయింది కమల, అంతా అయిపోయింది. మన ఏడాది కష్టం గంగలో కలిసిపోయింది. మన ఆశలన్నీ కొట్టుకుపోయాయి. నేను నీకొక్క పని చెప్పాను. నా జీవితంలో నిన్నంతగా బ్రతిమలాడి ఏ పని చెప్పలేదు. అది కూడా చేయలేకపోయావా?
అతని గొంతులో కోపం లేదు, నిస్సహాయత, తీవ్రమైన బాధ మాత్రమే ఉన్నాయి. ఆ మాటలు కమల గుండెల్లో బాణాల్లా గుచ్చుకున్నాయి. మొదటిసారి తన బద్ధకం ఎంతటి అనర్థానికి దారితీసిందో ఆమెకు పూర్తిగా అర్థమైంది. అది కేవలం ఒక పని కాదు, అది వాళ్ళ జీవితం. తన సోమరితనం తన భర్త కష్టాన్ని, వాళ్ళ భవిష్యత్తును ఎలా నాశనం చేసిందో కల్లారా చూసింది. కమల అతని కాళ్ల మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నాదే తప్పు, నా బద్ధకమే మనల్ని ముంచింది. నేను మిమ్మల్ని, మన కుటుంబాన్ని నాశనం చేశాను. నేను పాపిని, దయచేసి నన్ను క్షమించండి. భాస్కర్ కన్నీళ్లతో,
ఇప్పుడు క్షమించి ఏం లాభం కమల? పోయిన పంట తిరిగొస్తుందా? చేసిన అప్పులు ఎలా తీర్చాలి? రేపటి నుండి మనం ఏం తినాలి?
భాస్కర్ మాటలు ఆమెను మరింత కుంగదీశాయి. ఆ రాత్రి ఆ ఇంట్లో ఎవరూ నిద్రపోలేదు. ఒకరు పడిన కష్టం నీటిపాలైందని, మరొకరు చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు. ఆ రాత్రి కమల తన జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. మరుసటి రోజు సూర్యుడు ఇంకా ఉదయించకముందే కమల నిద్రలేచింది. ఇల్లంతా శుభ్రం చేసింది. వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి అందమైన ముగ్గు పెట్టింది. వేడివేడిగా అన్నం వండి తన భర్త కోసం సిద్ధంగా ఉంచింది. భాస్కర్ నిద్రలేచి ఇదంతా చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఏమీ మాట్లాడలేదు. కమల తలదించుకుని, ఏవండి, నేను మిమ్మల్ని క్షమించమని అడగను. ఆ అర్హత నాకు లేదు. కాని నాలో మార్పును మీకు చూపిస్తాను. పోయిన దాని గురించి ఏడ్చి లాభం లేదు. మిగిలిన ధాన్యంలో ఏమైనా పనికొస్తాయేమో ఏరుదాం. మళ్ళీ మనం ఇద్దరం కలిసి కష్టపడదాం. ఈసారి నేను మీతో పాటు పొలానికి వస్తాను. మీ కష్టంలో పాలు పంచుకుంటాను. దయచేసి నాకొక్క అవకాశం ఇవ్వండి. ఆమె కళ్ళల్లోని పశ్చాత్తాపాన్ని, ఆమె మాటల్లోని నిశ్చయాన్ని చూసి భాస్కర్ మనసు కరిగింది. అతను మౌనంగా తల ఊపాడు. ఆ రోజు నుండి కమల పూర్తిగా మారిపోయింది. ఆమె తన బద్ధకాన్ని వదిలిపెట్టింది. భర్తతో పాటు పొలం పనులకు వెళ్లేది. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచేది. ఆమెలోని మార్పుని చూసి ఊరి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇద్దరూ కలిసి రెట్టింపు కష్టపడి మెల్లమెల్లగా మళ్లీ తమ జీవితాన్ని చక్కదిద్దుకున్నారు.
కమల తన సోమరితనం వల్ల కోల్పోయింది కేవలం ధాన్యం మాత్రమే కాదు, తన భర్త నమ్మకాన్ని కూడా. కాని తన శ్రమతో, మార్పుతో ఆ నమ్మకాన్ని తిరిగి సంపాదించుకుంది. ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం ఒక వ్యక్తిని, అతని కుటుంబాన్ని నాశనం చేసే ఒక పెద్ద శత్రువు. బాధ్యతను గుర్తెరిగి కష్టపడి పనిచేయడమే నిజమైన సుఖానికి, సంతోషానికి మార్గం. చేసిన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడి తమను తాము మార్చుకున్నప్పుడే మనిషికి నిజమైన విలువ వస్తుంది. అనగనగా రాజేంద్రపురం అనే ఊరిలో ప్రజలందరూ వ్యవసాయం చేస్తూ సాధారణ జీవితాన్ని గడిపేవారు. అదే ఊరిలో కస్తూరమ్మ అనే ఒక బాగా వయసైపోయిన పెద్దావిడ కుటుంబం ఉండేది. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు కస్తూరమ్మ తన కొడుకు సుందర్రావుతో ఇలా అంటుంది. ఓరే సుందరం, ఈ ఏడాది మన పంట దిగుబడి బాగా వస్తుందా? అసలు నాకు ఒంట్లో బాగా లేక అసలు పొలం వైపే రాలేదురా.
ఏదో అలా వస్తుందమ్మా. మనం పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా డబ్బులొస్తాయి, అంతేకాని లాభం మాత్రం రాదు. ఈ సంవత్సరం సరిగ్గా పంట పండలేదు.
ఎరువులన్నీ బాగా వేశావు కదా, మరలాంటప్పుడు పంట ఎందుకు బాగా దిగుబడి రాలేదు?
అమ్మా, నువ్వు లేనిపోని ప్రశ్నలు అడిగి నన్ను విసిగించొద్దు. ఈ సంవత్సరం అయిపోతే నేను మన పొలాన్ని ఆ పరిశ్రమలు కట్టే వాళ్ళకే అమ్మేయాలని అనుకుంటున్నాను.
అదేమిట్రా అలా అంటావు? పొలాన్ని అమ్మేయడమేమిట్రా? మన పొలాన్ని మనం అమ్మితే మన కన్న తల్లిని మనం అమ్మినట్టే.
అమ్మా, నేనే కాదు, మన ఊర్లో చాలా మంది పొలాలను ఆ పరిశ్రమలకు కట్టే వాళ్లకు అమ్మేశారు. ఆ పరిశ్రమలు మన ఊరు కాని వస్తే మన ఊర్లో ఇంకెవరు వ్యవసాయం చేయవలసిన పనే ఉండదు. అందరికీ ఆ పరిశ్రమలలోనే ఉపాధి కూడా కల్పిస్తామన్నారు ఆ పరిశ్రమ యజమాని.
ఒరే, ఆ పరిశ్రమ మన ఊరొస్తే ఉపాధి అందరికీ దొరకడం నిజమేమో కాని, ఆ పరిశ్రమయే కాని మన ఊరొస్తే మన ఊరు కలుషితమైపోయి మన ఊర్లో ప్రజలందరూ అనారోగ్యం పాలవుతారా
అమ్మా, ఎవరికీ లేని అభ్యంతరం నీకేంటి? ఊరందరూ ఆ పరిశ్రమకి పొలాలివ్వడానికి సిద్ధపడిపోయారు. నువ్వు మధ్యలో వచ్చి చేతికందిన అవకాశాన్ని దుర్వినియోగం చేయకు. వాళ్ళకి గాని మనం పొలం అమ్మితే చాలా ఎక్కువ డబ్బులిస్తారు వాళ్ళు. అయినా ఇవన్నీ నీకెందుకు? నువ్వు హాయిగా తిని ఇంట్లో ఉండు
అని కస్తూరమ్మపై కోపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కస్తూరమ్మ కూడా ఊర్లోకి ఆ పరిశ్రమ వస్తే ఊరు నాశనమైపోతుందని ఆలోచిస్తూ అలాగే బాధపడుతూ ఉంటుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు సుందర్రావు ఇంటికి గణపతి అనే ఒక వ్యక్తి వచ్చి ఇలా అంటాడు.
సుందర్రావు గారు, మీ పొలం చుట్టుపక్కల ఉన్న అన్ని పొలాలను నేనే కొనేశాను. ఒక్క మీ పొలం మాత్రమే ఇంకా మీరు నాకు అమ్మకుండా రోజులు గడుపుతూ ఉంటున్నారు. ఇంతకీ మీరు నాకు పొలం అమ్మే ఉద్దేశం ఉందా లేదా? అదేంటి గణపతి గారు అలా అంటారు? నేను కూడా నీకే నా పొలాన్ని ఖచ్చితంగా అమ్మేస్తాను. కానీ ఆ పొలం మా అమ్మ పేరు మీద ఉంది. మా అమ్మ ఆ కాగితాలపై సంతకాలు పెడితే గాని నేను నీకు ఆ పొలం అమ్మలేను.
అలాగా, అయితే మీ అమ్మగారిని వెంటనే రమ్మనండి. ఈ పత్రాలపై సంతకం చేపిస్తే మీ పొలానికి ఇవ్వాల్సిన డబ్బులు ఖరీదు కట్టి మీకు ఇచ్చేస్తాను. మీరు నాకు పొలం అమ్మేస్తే, ఈ ఊర్లో ఉన్న పొలాలన్నీ నా పేరును వచ్చేస్తే అప్పుడు నేను నిరభ్యంతరంగా ఈ ఊర్లో పరిశ్రమ నిర్మించుకోవచ్చు.
అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కస్తూరమ్మ వచ్చి ఇలా అంటుంది. ఎవర్రా నీకు నా పొలం అమ్ముతానన్నది? అయినా నేను నా పొలాన్ని ఎవ్వరికీ అమ్మను. అయినా నీకు నా పొలం అమ్మితే నువ్వు ఒక పరిశ్రమ నిర్మాణానికి వాడతావు. ఇక్కడ నువ్వు పరిశ్రమ కట్టుకోవడానికి మా ఊర్లో పొలాలన్నీ అసలు వ్యవసాయ భూమనేదే లేకుండా చేసి అన్నిటినీ కొనేస్తావా? నువ్వు ఈ ఊరందరి పొలాలు కొన్నా నా పొలం మాత్రం నీకు నేను అమ్మను. ఆ మాట విన్న సుందర్రావు కస్తూరమ్మతో ఇలా అంటాడు.
అమ్మా, ఆ చుట్టుపక్కల పొలాలన్నీ ఆయనే కొన్నాడు. ఒక్క మన పొలమే మధ్యలో ఉంది. కావున ఆయన అందరికీ ఇచ్చే ధర కంటే కాస్త ఎక్కువ ధర మనకిస్తామంటున్నాడమ్మా. మనకి సాధారణంగా పొలం అమ్మితే వెంటనే డబ్బులు ఎవరూ ఇవ్వరు, కానీ ఈయన మాత్రం మన పత్రాలపై సంతకం పెట్టిన వెంటనే మనకి డబ్బులు ఇస్తున్నాడు
అని తల్లిని చాలా బ్రతిమలాడుతాడు. అప్పుడు కస్తూరమ్మ ఇలా అంటుంది. ఒరే వెర్రి వెధవ, నువ్వన్నట్టే మన పొలం వాడికి ఇస్తే వాడు మన ఊరి మధ్యలో ఒక పెద్ద పరిశ్రమ నిర్మిస్తాడు. ఆ పరిశ్రమ వలన వచ్చే వ్యర్థాల వలన మన ఊరిలో నీరు గాలి కలుషితమైపోతాయి. అలాగే ఆ కలుషితమైన ఆ గాలి పీల్చిన మనము, ఆ నీరు తాగిన ఈ ఊరి ప్రజలు, మూగజీవులు అన్ని అనారోగ్యం పాలవుతారు. నువ్వు వీడిచ్చే డబ్బు కోసం చూస్తున్నావు, కానీ నేను మాత్రం వీడు పరిశ్రమ నిర్మించిన తర్వాత మన ఊరి పరిస్థితి గురించి ఆలోచిస్తున్నాను.
అమ్మా, ఈ ఊర్లో ఎవరికీ లేని బాధ నీకెందుకమ్మా? ఈ ఊర్లో ప్రజలందరూ అవేమీ ఆలోచించలేదు. వారికొచ్చే డబ్బు కోసమే ఆలోచించి ఈయనకి పొలాలన్నీ అమ్మేశారు. మరి అలాంటప్పుడు నువ్వెందుకమ్మా ఈ ఊరు గురించి అంత ముందు చూపుగా ఆలోచిస్తున్నావు?
ఒరే, అందరూ అలా అనుకుంటే ఈ ఊరు నాశనం అయిపోతుందిరా. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ముందుగానే ఈ ఊరిలో ప్రజలందరికీ ఈ ఊరిలో పరిశ్రమ వస్తే ఎలాంటి ఇబ్బందులుంటాయని వివరించి చెప్పాలి. అప్పుడు ఈ ఊరి ప్రజలందరూ అర్థం చేసుకుని ఎవరి పొలాలను వాళ్ళు తిరిగి తీసుకుంటారు అని తన లోపల ఉన్న ఆలోచనలన్నింటినీ కూడా బయట పెడుతుంది. అప్పుడు ఆ మాట విన్న గణపతి మనసులో ఇలా అనుకున్నాడు.
ఈ ముసలావిడ ముసల్దే గాని చాలా తెలివైంది, అలాగే ముందు చూపు కలదాయి. ఈవిడ ఈ ఊర్లో పరిశ్రమ వస్తే తర్వాత తర్వాత ఎలాంటి ఇబ్బందులు వస్తాయనేది కూడా ముందుగానే పసిగట్టింది. కానీ ఈ విషయం ఊరంతటికీ ఈవిడ తెలిసేలా చేస్తే ఈ ఊరిలో అసలు ఎవరు నన్ను పరిశ్రమ మాట కూడా మాట్లాడనివ్వకుండా తరిమి తరిమి కొడతారు. కాబట్టి ఈ పెద్దావిడ ఈ విషయం ఊరందరికీ చెప్పేలోపే ఎలాగోలా నేను పరిశ్రమని ఈ ఊర్లో నిర్మించేయాలి.
అని సుందర్రావుని ఏమీ అనకుండా అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోతాడు. సుందర్రావు కస్తూరమ్మ కూడా వెళ్ళిపోతారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు కస్తూరమ్మ తన పొలం దగ్గరికెళ్ళి ఒక మామిడి చెట్టు, ఒక వేప చెట్టుని నాటుతుంది. అప్పుడు అది చూసిన పక్క పొలం సుబ్బారావు ఇలా అంటాడు.
ఏంటి బామ్మ, నువ్వెంత బురదలో కూడా ఎంత కష్టపడి పొలం దగ్గరకు వచ్చి వేప చెట్టు మామిడి చెట్టు నాటేస్తున్నావు. నువ్వు ఈ చెట్లు ఇప్పుడు నాటినంత మాత్రాన ఈ మామిడి పళ్ళు ఇప్పుడే పెద్దవయ్యి పళ్ళు ఇవ్వవు కదా. ఎప్పుడో పెద్దదై అప్పుడిస్తుంది. మరి అలాంటప్పుడు ఇవి నీకు ఉపయోగం లేనప్పుడు నువ్వెందుకింత హడావడిగా నాటేస్తున్నావు?
చూడు సుబ్బారావు, మనకి ఇప్పుడు ఏ పళ్ళు ఫలాలిస్తాయని నేనిప్పుడు ఈ మొక్కని నాటలేదు. రేపొద్దున నా తర్వాత నా తదనంతరం నా మనవడు మనవరాలకు ఉపయోగపడతాయి. అలాగే మన తాతల వాళ్ళకి ఎందుకని చెట్లు నాటకపోయుండుంటే ఇప్పుడు మనం ఈ పండ్లు ఫలాలు తినేవాళ్ళం కాదు కదా అని సుబ్బారావుకి గట్టిగా చెబుతుంది. ఆ మాట విన్న సుబ్బారావుకి అసలు నిజం అర్థమై తాను కూడా ఒక మొక్కని వాళ్ళ పొలంలో నాటుతాడు. రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు గణపతి ఊర్లో పరిశ్రమ నిర్మించడానికని కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న కస్తూరమ్మ ఎలాగైనా ఆ పరిశ్రమ నిర్మాణాన్ని ఆపాలని ఊరందర్నీ రచ్చబండ దగ్గరికి పిలిచి ఇలా అంటుంది. చూడండి ప్రజలారా, మీరందరూ డబ్బులు కాసపడి ఆ గణపతికి మీ పొలాలని అమ్మేశారు. వాడేమో ఆ పొలాలన్నీ చదును చేసి వాడి పరిశ్రమ కట్టాలని చూస్తున్నాడు. ఆ పరిశ్రమయే కాని మన ఊరొస్తే మన ఊరు నాశనమైపోతుంది. చేతులారా మన ఊరిని మనమే నాశనం చేసుకున్న వాళ్ళమవుతాం అని వివరంగా కాలుష్యం గురించి, గాలి కాలుష్యం, నీటి కాలుష్యం అయితే ప్రజలు ఎలాంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటారో అందరికీ వివరించి చెబుతుంది. ఆ మాట విన్న ప్రజలందరూ చప్పట్లు కొడుతూ ఇలా అంటారు.
కస్తూరమ్మ, మాకు అసలు విషయము తెలియక మేం డబ్బులకి కకృతి పడి మేం ఊరి పొలాలని ఆ గణపతికి అమ్మేశాం. ఈ రోజు నువ్వే గాని లేకపోతే, మాకు అసలు విషయం చెప్పకపోతే మేం నిజంగానే మా చేతులారా మా ప్రాణాలను మేమే పోగొట్టుకునే వాళ్ళం. నీ ముందు చూపుతో మన ఊరి మధ్యలో పరిశ్రమ కడితే తర్వాత జరిగే అనర్థాలను గురించి ఆలోచించావు. నీలాగా ఈ ఊర్లో ఎవరూ ఆలోచించలేదు. నువ్వు మాకు చేసిన సాయానికి చాలా కృతజ్ఞతలు
అని కస్తూరమ్మని అందరూ పొగిడి అలాగే అక్కడి నుండి హుటాహుటిన వెళ్ళి ఆ గణపతి డబ్బులు ఆ గణపతి మొఖాన కొట్టి ఎవరి పొలాలు వాళ్ళు తిరిగి రాపించుకుంటారు. ఆ విషయం తెలిసిన గణపతి కస్తూరమ్మే ఇదంతా చేసిందని కోపంగా కస్తూరమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
చూడు బామ్మ, నువ్వు ఈ ఊరి గురించి ఆలోచించి ఈ ఊర్లో పరిశ్రమ రానివ్వకుండా చేసావు కదా. కానీ అలాంటి పరిశ్రమలే గాని లేకపోతే రేపటి తర్వాత తరం వారికి చాలా నష్టం కలుగుతుంది.
నువ్వు చెప్పింది నిజమే, కాని నీలాగా ఇలా ఊరి మధ్యలో పరిశ్రమలు ఎవరూ నిర్మించకూడదు. ఊరికి నాలుగైదు మైళ్ళ దూరంలో పరిశ్రమలనేవి ఉండాలి. అలా అయితేనే ఆ పరిశ్రమ వలన వచ్చే వ్యర్థాలు ఊరిలోకి రాకుండా ఉంటాయి. మన దేశం బాగుపడాలంటే పరిశ్రమలు ఉండాలి నిజమే, కానీ వాటి వలన ఎవరికీ నష్టం కలగకుండా చూసుకోవాలి.
సభాష్ బామ్మ, ఈ రోజు నువ్వే గాని ముందు చూపుతో ఈ ఊరు నాశనం అయిపోతుందని ఆలోచించకపోతే ఈ ఊర్లో నేను పరిశ్రమ కట్టేవాణ్ణి. అప్పుడు ఆ పరిశ్రమ నుండి వచ్చే వ్యర్థాల వలన మీ ఊరంతా అనారోగ్యంతో ఇబ్బంది పడేవారు. నీ వల్లే ఈ రోజు మీ ఊరు నేను కట్టే పరిశ్రమ బారిన పడకుండా ఉంది. అలాగే ఈ ఊరు ఎప్పుడూ ఇలాగే సస్యశ్యామలంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు గణపతి. అలా కస్తూరమ్మ ముందు చూపుతో ఆలోచించి ఆ ఊరిలోకి పరిశ్రమ రాకుండా ఆ పరిశ్రమ వల్ల కలిగే నష్టాలను ఆ ఊరిలో అందరికీ వివరించి ఆ ఊరు ఆరోగ్యంగా హాయిగా ఉండేటట్టు చేసింది.